మాకు దగ్గర అందుబాటులో అయితే ఇక్కడ కొండపోచమ్మ డ్యామ్ దగ్గర, డ్యామ్ కిందనే పాములపర్తి గ్రామం, మర్కూక్ మండల్, నియర్ కొండ ఎర్రవెల్లి కేసీఆర్ farm హౌస్ దగ్గరలోనే, మెయిన్ రోడ్లోనే ఉంటుంది. మంచి ఇల్లింగ్ ఉంది అది. మేము చూసింది ఏముందంటే ఆయన చుట్టూ ఏరియాలో టోటల్ మేజ్, మంచి మక్క మంచి మక్క ఏరియా ఉంది ఆయనకు. ఆ మక్కతో ఆయన సెలెక్ట్ చేస్తుండ్రు. అక్కడ చూసి మేము దగ్గర పోయి చూసి.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla YouTube channel. Dairy farm అంటే చాలామంది దానా ఇస్తుంటారు, మేత ఇస్తుంటారు. కానీ ఇక్కడ Madhusudan Reddy గారు అనే రైతన్న వచ్చేసి వీటితో పాటు silage కూడా ఇస్తున్నాడు. దానా ఇవ్వడము ఖర్చు అవుతుంది, మళ్ళీ silage ఇవ్వడము ఖర్చు అవుతుంది. అంటే రెండు రకాలుగా ఖర్చు అవుతుంటుంది. మరి రెండు రకాలుగా ఖర్చు అయినా మరి ఎందుకు ఇస్తున్నాడు silage? silage ఇచ్చినప్పుడు దానా ఇస్తున్నాడా లేదా? మరి దానా ఇచ్చినప్పుడు silage ఇస్తున్నాడా లేదా? ఒకవేళ silage తీసుకొచ్చినప్పుడు ఒక బేల్ వచ్చేసి ఎన్ని ఆవులకు వస్తుంది, ఎన్ని రోజులు వస్తుంది, ఒక్కొక్క ఆవుకు ఎంత వేస్తారు, ఆ ఆవుకి ఏమన్నా పాలు ఇంక్రీజ్ అయినవా, ఇంక్రీజ్ అయితే ఎన్ని లీటర్లు ఇంక్రీజ్ అయినవి, ఇండివిజువల్గా అయినాయా లేకుంటే మొత్తం తీసినప్పుడు పాల పెరుగుదల అనేది ఉన్నదా అనే విషయాలు మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి పీర్లపల్లి గ్రామం, జగదేవ్పూర్ మండలం, Siddipet జిల్లా. పూర్తి వివరాలు మనము రైతన్న Madhusudan Reddy గారి ద్వారా మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం.
ఈ dairy ఫామ్లో దానా ఇవ్వడమే ఖర్చు అని రైతులు భావిస్తున్నారు.
అవును, వాస్తవం.
వాస్తవానికి మీరు దాంతోపాటు silage కూడా ఇస్తున్నారు. వాటి గురించి తెలుసుకునే ముందు మీరు అసలు ఈ dairy రంగంలో ఉండబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్? ఇంతకుముందు మీకు ఏమన్నా అనుభవం ఉన్నదా?
మేము దాదాపుగా గత పదిహేను సంవత్సరాల నుంచి dairy అనుభవం ఉంది. ఓన్లీ హెచ్ఎఫ్ ఆవులతోటే పదిహేను ఏళ్ళ సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఈ silage వాడడం ఏంటంటే కొంతమంది silage పెడుతున్నాం పది ఆరు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు పెట్టి దానా కొంటున్నాం, రెండు ఖర్చులు అవుతున్నాయి అంటారు. కాదు, silage వాడితే సగం దాన ఖర్చు తగ్గుతుంది, సగం ఖర్చు తగ్గుతుంది, సగం తగ్గుతుంది దానా ఖర్చు.
అంటే మీరు దానా ఇవ్వట్లేదా? సగం తగ్గుతుంది.
ఆవు ఒకటి వచ్చి రెసిస్టాన్స్ పవర్, రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఆవులను సకాలంలో ఎదకొస్తున్నాయి silage. అందుకు ఒక రోజుకు ఒక ఆవుకు పది కిలోలు వాడుతున్నాం. పొద్దున ఐదు కిలోలు, సాయంత్రం ఐదు కిలోలు, మిగతాది పచ్చిగడ్డి లేదా వరిగడ్డి. ఒక మామూలు పచ్చిగడ్డి వరిగడ్డి వేస్తే నాలుగు కిలోలు దానా పెడితే, silage వేస్తే కిలో కిలోన్నర దానా పెడుతున్నాం. దాని ద్వారా మళ్ళీ ఒక ఆవు మీద పూటకి రెండు లీటర్ పాలు ఇంక్రీజ్ అవుతుంది. మేము ఇంతకుముందు చూసినాము, గత వన్ పదిహేను సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాము. దానికి దీనికి తేడా చూస్తే దాదాపుగా ఈ silage ఖర్చు పోను కూడా ఒక ఆవు మీద రెండు వందలు మూడు వందలు ఆదాయమే ఉంటుంది ఒక ఆవు మీద.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇస్తున్నారు silage?
silage వచ్చి మేము ఒక ఎనిమిది నెలలు అవుతుంది ఒకటి, ఎనిమిది నెలల నుంచి ఇస్తున్నాం.
ఎనిమిది నెలలు. ఈ ఎనిమిది నెలల నుంచి మధ్యలో ఏమైనా గ్యాప్ ఇచ్చిరా మీరు?
మధ్యలో గ్యాప్ ఇవ్వలే మేము, ఏ కోశాన్ని కూడా అంటే ఆకాశం రానియలే. సరే లేకపోతే బయటకు వెళ్ళి తెప్పించి ఇచ్చినాము, గ్యాప్ అయితే రానియలే. అది
అంటే మొత్తం మీద మీరు ఎనిమిది నెలల నుంచి కంటిన్యూగా ఇస్తున్నారు.
కంటిన్యూ వాడుతున్నాం
మీరు ఇంతకుముందు దానా, ఈ ఒట్టి మేత, పచ్చిగడ్డి ఇచ్చేటప్పుడు ఏ విధంగా ఉన్నది, వాటితో పాటు ఈ silage ఇస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
పచ్చిగడ్డి. ఈ పచ్చిగడ్డి ఎండుగడ్డి ఇచ్చినప్పుడు ఏమైందంటే కొన్ని గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉండే ఆవులకి, ఈ ఆర్డర్ ప్రాబ్లం ఉండే, అదొకటి లేకుండా అయింది. మళ్ళీ ఈ ఆవు షైనింగ్ కలర్ మారిపోవడం. ఆవు మనం బెంగళూరులో అయితే ఏ రకంగా ఉంటుంది అందరూ అనుకుంటారు బెంగళూరు మంచిగా ఉంది ఆవు, అంతకన్నా మంచిగా ఉంటుంది ఆవు మన దగ్గర.
అది silage silage ఇవ్వడం వల్ల అంతకన్నా మంచిగా ఉంటుంది.
అంటే ఏది silage ఇవ్వడం వల్ల
ఆవు హెవీ సైజ్ నీకు వన్ ఇయర్ నాది ఈ దూడ వచ్చేసి two years two two years already ఇప్పుడు మిల్కింగ్ పాలిస్తుంది.
ఈ దూడ
త్రీ మంత్స్ త్రీ మంత్స్ అయ్యింది అట్లా.
పాలు. ఇప్పుడు మొత్తం మీ దగ్గర ఎన్ని ఉన్నాయి ఆవులు వచ్చేసి?
ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు ఒక పది ఆవులు ఉన్నాయి. ఇప్పుడు హెచ్ఎఫ్ ఆవులు, అందులో ఇప్పుడు ఆరు ఆవులు పాలిస్తున్నాయి.
పది ఆవులు హెచ్ఎఫ్ఏ, ఆరు ఆవులు. ఎన్ని లీటర్లు ఇస్తున్నాయి పూటకు?
పూటకు అరవై అవుతున్నాయి, అరవై లీటర్లు.
అరవై.
అందులో కూడా ఒకటి ఐదు నెలల సుడు ఉంది, ఒకటి ఏడు నెలల సుడు ఉంది. ఈ ఈ ఆరు ఆవులలో కూడా టోటల్
అంటే హయ్యెస్ట్ ఎంత ఉన్నాయి మన దగ్గర
హైయెస్ట్ పూటకు పన్నెండు పదమూడు ఇస్తుంది.
ఈ silage వేసిన తర్వాత పెరిగినవి?
పెరిగింది ప్రతి ఒక్కటి ఒక ఆవు రెండు లీటర్ పూటకు రెండు లీటర్ పెరిగింది.
అంటే మీరు ఇండివిజువల్గా దాన్ని చూసిరా లేకపోతే మొత్తం టోటల్ కలిపి చెప్తారు?
ఇండివిజువల్ ఇప్పుడు మామూలుగా మిషన్తో పెడతాం అంటే ఇండివిజువల్గా ఏ ఏ బకెట్ దానికే పెడతాం, తెలిసిపోతుంది ఆటోమేటిక్. ఈ రెండు రోజులు బంద్ చేసినాం అనుకో తెల్లారి తెలుస్తూనే ఉంటుంది. ఈ రెండు రోజులు silage బంద్ చేసినాము తెల్లారి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది వాటికి. అది ఉంటుంది.
అంటే మీరు ఇండివిజువల్గా ఇంత ఎంతో కొంత పెరిగిందని అయితే మీరు
పెరిగింది. మళ్ళీ ఖర్చు కూడా మేము నేను ప్రతి మంత్లీ టాలీ చేసుకుంటా. నేను పెట్టే ఖర్చు నాకు మిగిలే ఆదాయం. నేను మనం కూడా వాటి కోసం పనిచేస్తలేం కదా, దాన్ని చూసుకొని చేస్తున్నాం.
అవును. అయితే ఇప్పుడు మీకు ఇక్కడ ఉన్న ఆవులు కూడా చూడడానికి నాకు కూడా చాలా మంచిగా అనిపిస్తున్నాయి. మీకు ఇంతకుముందు ఈ silage పెట్టినప్పుడు ఇట్లా ఉన్నాయి ఆవులు?
silage పెట్టినప్పుడు అంటే ఇప్పుడు లేవు, ఉంటే చూపిస్తుండే అట్లా ఆవులు, కానీ అటువంటి ఆవులు ఫోటోలు కూడా అట్లుండే. ఒకప్పుడు పచ్చిగడ్డి ఉండే, వరిగడ్డి తిట్టనే ఉంటుండే ఆవులు పూటకు నాలుగు ఏపు. మళ్ళీ చూస్తే ఆరు నెలలు కడుతుండే, మూడు నెలలు కట్టేది ఆరు నెలలు కడుతుండే. ఇప్పుడు ఆ బాధ లేదు. అట్లా
అంటే హీట్గానే సరిగ్గా టైంకి వస్తున్నాయి అంటున్నారు ఈ silage వాడడం వల్ల.
టైంకు రాకపోతుండే ఇవన్నీ
అయితే ఇప్పుడు మనకు చాలామంది రైతులు వచ్చేసి ఇప్పుడు సూపర్ నేపియరు, ఒట్టిగడ్డి, మూడు నాలుగు రకాల దానాలు ఇస్తున్నారు.
దాన.
వాటి మీద ఖర్చు అదనంగా అవుతుందా, silage మీద ఎక్కువ అవుతుందా?
అయితే ఖర్చు అనేది ఇప్పుడు వాళ్ళు దానాలు ఇస్తుర్రు. దానాకు ఒక raithu ఒక ఆవు మీద రెండు వేలు ఖర్చు పెట్టిండు అనుకో, ఒక ఆవు మీద ఒక వెయ్యి రూపాయలు తగ్గుతుంది. ఆరు వందల ఆరు వందలకి ఇది వచ్చి కొనుక్కున్నాం అనుకో, నాలుగు వందలు మిగిలితే ఇలా కూడా ఒక ఆవుకు ఒక క్వింటల్ సరిపోతుంది. ఒక ఆయనకు దానాల ఖర్చు సగం తగ్గుతుంది. నాలుగు వేల ఐదు ఉంటే రెండు వేలు అవుతుంది,
నాలుగు వేల ఐదు వందలు అంటే రెండు రెండు వేల నాలుగు సగం ఖర్చు అయితే తగ్గుతుంది,
సగం ఖర్చు తగ్గుతుంది దాన ఖర్చు. ఇక ఇది ఆయన అరవై వేలకు కొంటే దాని వాల్యూ ఎనభై వేలకు అవుతుంది, అంత మంచిగా అవుతుంది ఆవు, దాని విలువ కూడా పెరుగుతుంది.
విలువ కూడా పెరుగుతుంది. silage పెట్టడం వల్ల దాంట్లో మనము ఏదో కెమికల్ కలిపి స్టోర్ పెడతారు కాబట్టి ఆవులకు తర్వాత ఫ్యూచర్లో ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటే పాలు తగ్గిపోతాయి అన్నమాట రైతులు అంటుంటారు.
కొంతమంది వంద ఆవులు ఉంటాయి, రెండు వందలు ఉంటాయి, వాళ్ళందరూ శైలేజ్తోనే డెవలప్ అయ్యారు. చిన్న raithu దాకా silage రాలే ఎప్పుడు. ఇప్పుడు చిన్న చిన్న పరిశ్రమలు పెట్టి silage పెడుతున్నారు కాబట్టి ఇవాళ చిన్న raithu బాగుపడుతుండు. ఖర్చు అనేది చాలా తక్కువ. ఈ దానాల ఖర్చులో చూసుకుంటే ఇవాళ దానా మూడు వేలు నాలుగు వేలు క్వింటల్ ఉంది, దాని దాని మీదగా చూసుకుంటే చాలా తక్కువ.
చూసిన సైలేజ్లో ఎన్ని రకాల సైలేజ్లు మీరు చూసారు?
మేము మేజ్ సైలేజే మెయిన్ ఇంపార్టెంట్. ఇది మేల్ మళ్ళీ సూపర్ నేపియర్ silage చేస్తారంటే దానికంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ బెటర్.
మొక్కజొన్న.
మొక్కజొన్నది
మొక్కజొన్న అంటే కంకితో కొడతారా మా?
కంకితో కంకితోటి కొట్టాల్సిందే, కంకి లేకుంటే ఇది కంకితోటి.
ఎంత పర్సంటేజ్లో మీకు దాంట్లో దానికి కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్?
దాదాపుగా మేజ్ కంకితోటి ఉంటే పాల జొన్నలతో కంకితో ఉంటే ట్వంటీ ఫోర్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. ఈ ఫైబర్ ఉంటుంది. మాకు మెయిన్ ఏంటంటే మొక్కల ఫైబర్, దాంతో మంచి షైనింగ్ ఉంటుంది. అవి
ఇప్పుడు దీని డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ, ఉదాహరణకు పచ్చిగడ్డి మనం ఎక్కువిస్తే పురుగు కొడుతుంది అంటాం. ఇప్పుడు ఈ silage కూడా ఇవ్వడం వల్ల ఏమైనా అట్లా పురుగు కొట్టే అవకాశం ఉంది?
ఈ లూజ్ మోషన్ అనేది ఉండదు. ఇప్పుడు మీరు దాదాపు మీకు కనిపిస్తుంటుంది, లూజ్ మోషన్ ఉండదు. దాదాపు ఫ్యాట్ పర్సెంట్ ఎస్ఎన్ఎఫ్ పర్సెంటేజ్ కూడా మామూలు పచ్చిగడ్డి వేసి దానాలు వేస్తే సెవెన్ పాయింట్ ఎయిట్ ఉంటుంది. ఇప్పుడు మాది four percent fat, eight point five S N F. అట్లా కూడా బెనిఫిటే. ఇట్లా ఆలోచిస్తే రెండు రకాలుగా నీకు దాన ఖర్చు తగ్గుతుంది, పాల రేటు కూడా.
ఫ్యాట్ వేస్తున్నా బాగా వస్తుంది.
ఎస్ ఫోర్ పర్సెంట్ ఫ్యాట్ మాది.
ఎంత వస్తుంది ఫర్ లీటర్ మీకు ఇప్పుడు?
మాకు ఇప్పుడు ఫార్టీ త్రీ రూపీస్ వస్తుంది.
Forty three. ఎక్కడ పోస్తున్నారు?
విజయ dairy
మీరు అన్నారు ఇప్పటిదాకా పెద్ద పెద్ద రైతులు మాత్రమే ఇంతకుముందు వాడుతుండే వాళ్ళు, చిన్న రైతులకు కూడా ఇది చేరితే బాగుంటుంది, చిన్న రైతులు కూడా ఆర్థికంగా కొంత బాగుపడతారు అంటున్నారు.
వాడారు.
మీకు ఎందుకు అనిపించింది అట్లా?
నేను అంటే నేను ఒక బిజినెస్ పరంగా కావచ్చు, మామూలు స్ట్రక్చర్గా చాలామంది హెవీ రైతులను చూసిన, ఎక్కడ పోయినా శైలజ్ ఉంటుండే. ఏ dairy farm కూడా వంద మా దగ్గర మా ఏరియాలో కూడా గజ్వేల్ ఉంది, మా దుద్దెలు ఉండే, చాలా తుమ్మలపల్లి ఉండే. నేను ఎక్కడ చూసినా silage ఉంటుండే. ఏడ చూసినా మేము కొందామంటే మాకు ఏడ దొరకలేదు silage. మాకు silage అనేది తెలియదు, ఏడ దొరకలేదు. తర్వాత రాగా ఇప్పుడు మా పాలన పడతా మా దగ్గర వదిలిపెట్టారు, ఇంకెన్నో కామర్ దగ్గర పోయినా ఫోన్ నెంబర్ తీసుకొని తెచ్చి స్టార్ట్ చేసినాం మేము. అప్పుడు అనిపించింది ఇప్పుడు కూడా రాయితీ అంటే ఇప్పుడు బాగుపడతారేమో అని.
అంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇస్తారా మీకు?
ఫ్రెష్గా ఇస్తారు మామూలు వన్ వన్ నీకు వన్ ఇయర్ అయినా ఖరాబ్ కాదు అది. ఫ్రెష్తో సంబంధం ఎంత లేట్ అయితే అంత మంచిది.
మీరు ఒకసారి ఓపెన్ చేస్తే ఎన్ని రోజులు వాడతారు?
ఒక ఒక రోజు నేను ఒక ఒకటే బెలూన్ ఓపెన్ చేస్తా, క్వింటాల్ పదింటికి ఒకటే రోజు వస్తుంది, పోసేస్తా, అయిపోతుంది అది.
ఒకటే రోజు కంప్లీట్ చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు గడ్డి మోతాదు ఎక్కువ ఉంది, ఇప్పుడు మీరు silage ఇవ్వద్దు అనుకున్నారు, ఒక ఎనిమిది పది బేల్స్ కొని పెట్టుకున్నారు, ఒక రెండు మూడు నెలలు స్టోర్ ఉంటాయా?
ఆరు నెలలైనా ఉంటుంది అది, దాంతో ఏం ఇబ్బంది లేదు.
ఏం లేదు, తేమ రావడము కింద
దాని మేమైతే ఇప్పటికి తెచ్చి ఆడ వేస్తాం, దాని మీద ఏం కప్ప కూడా కప్పం, ఆడ పడేస్తాం అట్లే వర్షాకాలం రాని ఎండాకాలం రాని.
మళ్ళీ మీరు ఇప్పినప్పుడు ఆ విధంగానే ఉంటుంది.
మళ్ళీ ఇప్పినప్పుడు సేమ్ ఉంటుంది.
అంటే వీటి silage లో కూడా ఒక రకమైన స్మెల్ వస్తుంది, ఆవులు తినడానికి ఇష్టపడవంటారు కదా.
అది స్టార్టింగ్ ఏ ఆవైనా సరే మనమైనా సరే కొత్తగా ఏమైనా తినాలంటే భయపడతాం, అది కూడా అంతే, కొద్ది కొద్దిగా అలవాటు చేయాలి. ఇప్పుడు మన పశువు రైతుకు కొత్త దాన్ని తెచ్చి పెడతాడు, దానికి తెలియదు, తినలేదు, కొద్ది కొద్దిగా అలవాటు చేస్తే దాన్ని వదిలిపెట్టదు. అది
మీరు ఆవులను మంచిగానే కట్టిస్తున్నాం అంటున్నారు, దూడలను డెవలప్ చేస్తున్నారా మీరు?
దూడలు డెవలప్ చేస్తున్నాం. మా దగ్గర దూడలు ఉంటాయి చూడండి అక్కడ కింద, దూడలు ఉంటాయి.
వెనక సైడు దూడలను డెవలప్ చేస్తున్నారు.
ప్రతి ఇయర్ టూ ఎక్కువ చేయను, రెండు మూడు అంతే, ఎక్కువ అంటే ఇక మా దగ్గర కాదు, రెండు మూడు దూడలు చెప్తా ఖచ్చితంగా. ఇది మా దగ్గర పుట్టింది, ఇది కూడా టూ ఇయర్స్, ఇది కూడా ఇప్పుడు ప్రెగ్నెంట్స్ సిక్స్ మంత్స్ అది.
ఇది వీటితో పాటు ఒక dairy రంగంలో మినిమం నీడ్స్ కూడా కొన్ని కావాలి. ఇప్పుడు మీరు మంచి మేత సెలెక్ట్ చేసుకున్నారు, మరి చాలామంది రైతులు హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయంటే మ్యాట్స్ తీసుకుంటారు, మరి మీరు ఎందుకు మ్యాట్స్ తీసుకోలేదు?
అయితే మ్యాట్ పర్ఫెక్ట్ raithu అనుభవం ఉంటే మ్యాట్తో యూజ్ లేదు. ఏంటంటే మ్యాట్ వేస్తే గెత్కెలు, ఈ గెట్టెలు అంటే మొత్తం మన మన పాదాలు ఎట్లుంటాయో అట్లయితే అవి. అయితే ఏం ఇట్లా ఏం చేయాలంటే raithu ఓపుకుంటే డే పూట మొత్తం షెడ్ల కట్టేయాలి, నైట్ మొత్తం ఓపెన్గా బయటకు వదిలేదు,
అంటే గిటికీలు అనేవి కొంచెం స్మూత్గా అయిపోతాయి, మెత్తగా అవుతాయి.
మెత్తగా అయిపోతుంది, స్మూత్ అయిపోయి బయటకు నడవలేదు ఆవు పశువు.
ఓకే
పడుకోవడానికే మెత్తగా. అది కూడా ఎండాకాలం ఏముంటుంది, మనం టైర్ మీద మనం కూర్చుంటే ఎంత హీట్ ఉంటుంది, దానికి కూడా అంత హీటు. ఇప్పుడు సిమెంట్ మీద మనం కూర్చుంటే ఎట్లుంటుంది, ప్లాస్టిక్ రేకు మీద కూర్చున్నా దాని పరిస్థితి అట్లా.
ఓకే. చివరిగా సార్, మీరు ఈ dairy farm కోసం టోటల్గా ఎంత పొలాన్ని కేటాయించుకున్నారు? షెడ్ ఎంతలో నిర్మించుకున్నారు?
మాకు పది ఆవులు, ఒక రెండు ఎకరాల సూపర్ నేపియర్ ఉంది, ఒక పది ఆవులు, ఒక ఐదారు దూడలు ఉంటాయి. మాకు ఈ షెడ్ అంటే అదే వంద ఫీట్లు ఉన్నట్టు షెడ్ ఇది. ఒక రూమ్ ఉంటుంది. ఆరు నెలలకు మూడు వందల బేల్స్ కట్టలు ఉంటాయి కదా, అది స్టాక్ పెడుతాం ఎప్పటికి. ఎందుకంటే వర్షాకాలం వర్షం వచ్చే కోయలికి ఇబ్బంది అయినప్పుడు అది.
ఇప్పుడు మీరు స్టేబుల్గా ఎన్ని పాలు పోస్తారు?
ఇప్పుడైతే పూటకి అరవై లీటర్లు నేను గత మూడు సంవత్సరాల నుంచి వస్తూనే ఉన్నా.
మూడు సంవత్సరాల నుంచి అరవై లీటర్లు పోస్తున్నారు.
పూటకి అరవై. ఇక రెగ్యులర్ కంటిన్యూషన్ మామూలు తగ్గితే లీటర్ రెండు లీటర్లు, ఒక ఆవు ఎండిపోయినా ఒక ఆవు ఇంత ఉంటుంది, ఇట్లా జరుగుతూనే ఉంటుంది. అది
మీకు ఎంత వస్తుంది సార్ మంత్లీ బిల్?
ఇప్పుడు డెబ్బై బిల్లు అంటే లక్ష నలభై వేలు వస్తుంది.
మీకు ఎందుకు అడిగినంటే ఇప్పుడు నేను అది కూడా చెప్తాను. మీరు silage కొంటున్నారు, దానా కొంటున్నారు కదా, మీకు అదనం ఖర్చులు అవుతలేవా?
చెప్తా లెక్క.
మీకు ఎంత మిగులుతుంది?
మాకు లక్ష నలభై వేల బిల్లింగ్లో ఒక ఐదు వేలు మెడికల్ అంటే మినరల్ మిక్చర్ కానీ వగేరా, ఒక silage వచ్చేసి ఒక పదిహేడు వేలు అవుతుంది.
పదిహేడు వేలు మంత్లీ.
పదిహేడు వేలు నెలకు. నేను పదిహేడు వేలు ఒక ముప్పై వేలు అంతే కదా, బీఆర్ వరకు వెళ్ళిపోతున్నాడు.
అంటే ఒక బీహార్ వర్కరు
నీకు మామూలు ఖర్చులు దాన ఖర్చు వచ్చేసి ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు దాన ఖర్చు, అంటే ఫైవ్ ఫిఫ్టీలా క్లోజ్ టోటల్గా.
ఇది అయిపోతుంది. ఇంకా గడ్డి మీ దగ్గరనే ఉందని చెప్తున్నారు కదా.
ఇక అన్నీ మాదే కాబట్టి మాకు నడుస్తుంది.
ఓకే, ఇక్కడ ఎంతమంది పని చేస్తారు సార్?
నేను ఒక్కరినే చేస్తే ప్రస్తుతానికైతే నేను ఒక్కరినే చేసుకుంటా.
ఈ పది ఆవులకు మీరు ఒక్కరే చేసుకుంటారు?
పది ఆవులు టోటల్ మిల్కింగ్ మిషనే మాకు మిషనే ఉంది, గడ్డి కూడా మిషన్ తోటే మనం ఒక్కలే.
ఓకే సార్, ఇప్పుడు కొత్త రైతులు చాలామంది dairy రంగంలోకి వస్తున్నారు. వాళ్ళకు కూడా ఈ మేతల్లో కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ silage కానీ, తర్వాత దానల్లో కానీ వాళ్ళకి తేడాలు తెలియక వచ్చినప్పుడే హెవీగా వాటి మీద ఖర్చు పెట్టి నష్టపోయి తీసేసే అవకాశాలు, ఆవుల సెలక్షన్ కూడా తెలియకుండా వస్తున్నారు కొంతమంది.
ఏ raithu సరే ఎంప్లాయ్ మీరు వచ్చారు కొత్తగా raithu ఆవులు వండికి వచ్చింది, ఫస్ట్ ఉన్న ఊపు సెకండ్ మంత్ ఉంటలేదు.
అటువంటి వాళ్ళకు మీరు ఏం చెప్తారు సార్?
ఇలా పది లక్ష పది లక్షలు అప్పు చేస్తున్నావు, పది ఆవులు కొంటున్నావు. సరే గడ్డి సెలెక్షన్ వేరే కొనుక్కొస్తున్నావు, అదే ఈ ఆవు సెలెక్షన్ చేసేటప్పటికి ఏమవుతుందంటే నీ ఏమడలో బ్రోకర్ వస్తాడు, ఏ ఆవు నాకు రెండు వేలు ఇచ్చిన యాను కొంటా అంటే యాను కొంటాడు, అది వెనక పాలు ఏది నిలియేది. ఈ పది లక్షలు ఆవును ఆడ లక్ష రూపాయలు ఆవును పెట్టాడు కట్టాలి పక్క అడుగుని. ఈ రెండు నెలలు చూస్తాడు, మూడు నెలలు చూస్తాడు raithu, ఇది ఏమనిపిస్తుంది, పది లక్షలు తెచ్చిపెట్టినా మిత్తే కడుతున్నాడు, అసలు కడతలేడు. ఈ మూడు నెలల వరకు క్లోజ్ అమ్మేస్తాడు, ఓపిక లేదు. ఇదే కంటిన్యూగా ఆ సంవత్సరం పాటు ఏడిస్తే వాడు బయట పడతాడు.
ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం తెలియజేసారు.
Thank you.
ఎందుకంటే ఖర్చును ఎట్లా తగ్గించుకోవాలనో మీరు ఈ మధ్యకాలంలో బాగా తెలుసుకున్నట్టున్నారు. కొంచెం ఖర్చు తగ్గించుకుని ఆదాయాన్ని పెంచుకుంటున్నారు. మీరు విన్నారు కదా మన రైతన్న Madhusudan Reddy గారు చెప్పిన వివరాలు. Madhusudan Reddy గారు ఇప్పుడు ఒక సైడ్ ఏమో మనకు పచ్చిగడ్డి వాడుతూనే దాన ఖర్చులను తగ్గిస్తూ silage వాడుతూ మంచి పాల ఉత్పత్తిని పొందుతున్నారు. అంటే మొత్తం మీద టోటల్గా చూసుకుంటే పాల ఉత్పత్తి అనేది పెరిగింది దీన్ని వాడడం వల్ల. ఇది వాడితే బాగుంటుంది అనేది మనకు రైతన్న Madhusudan Reddy గారు చెప్పిన వివరాలు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.